వారిని చూసి యోసేపు సోదరులందరూ చాలా భయపడ్డారు. వచ్చి రాగానే గృహ నిర్వాహకుడు వెంటనే ధాన్యపు మూటలన్నీ దించి జాగ్రత్తగా వెతకండి అంటూ భటులను ఆదేశించాడు. అయ్యా, మేము చేసిన పొరపాటేమిటి అని అడిగారు సోదరులు. రాజ ప్రతినిధుల వారి ఖరీదైన పాన పాత్రను మీలో ఎవరో దొంగిలించారు అన్నాడు గృహ నిర్వాహకుడు. ఆ మాటకు సోదరులందరూ భయముతో నిశ్చిష్టలైపోయారు. సోదరులో ఒక్కడైన యూదా, అయ్యా, తమరు పొరపాడుతున్నారు, మేము ధాన్యం కొనడానికి వచ్చామే కానీ దొంగతనానికి రాలేదు అన్నాడు. అయితే మీరు భోజనం చేస్తున్నప్పుడు బల్ల మీద ఉన్న పాత్ర మీరు వెళ్ళగానే కనిపించకుండా ఎలా పోయింది చెప్తారా అని ఎదురు ప్రశ్నేశాడు గృహ నిర్వాహకుడు. మమ్మల్ని నమ్మండి, మేము తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవారం కాదు అన్నాడు యూదా. అయితే మీరు నిర్దోషులే, కానీ మీ ధాన్యపు మూటలన్నీ విప్పి చూపించండి అన్నాడు గృహ నిర్వాహకుడు. అందుకు యూదా ఆవేశముతో, మమ్మలను ఎంతగానో ఆదరించిన ప్రభుల యొక్క పాన పాత్రను దొంగిలించి స్వామి ద్రోహం చేసిన వారు మాలో ఉంటే ఇక్కడే మా తలను తీసివేయండి, అంతేకాదు మేమందరం ప్రభుల వారికి బానిసలవుతాం అన్నాడు. సోదరులందరూ అందుకు వారి యొక్క సమ్మతిని తెలిపారు. తక్షణమే వారి యొక్క ఒంటెల మీద గాడిదల మీద ఉన్న ధాన్యపు మూటలన్నీ కిందకు దించి, ఓ వెతకండి, చూసుకోండి అన్నారు. రాజభటులు ఒక్కొక్కరుగా ధాన్యపు మూటలు విప్పి పాన పాత్ర కోసం వెతకడం మొదలుపెట్టారు. అన్నలకు చెందిన ధాన్యపు మూటల్లో డబ్బులు కనిపించాయి, కానీ పానపాత్రం కనిపించలేదు. మేము దొంగలం కాదని ఇప్పటికైనా నమ్ముతారా అన్నాడు యూదా. అందుకు గృహ నిర్వాహకుడు బెన్యామీను వంక వేలెత్తి చూపిస్తూ, మరి మీ చిన్న తమ్ముడు మాట ఏంటి అని అడిగాడు. అలాగే వెతకండి అన్నాడు యూదా. ఈలోగా రక్షక భటులు బెన్యామీను ధాన్యపు మూటను విప్పి చూశారు. అందులో నుంచి నవరత్నాలు పొదిగిన బంగారపు పానపాత్రం బయటకు వచ్చింది. ఆ పాత్రను చూడగానే బెన్యామీనుతో పాటు అన్నదమ్ములందరూ భయముతో బిగిసిపోయారు. అప్పుడు గృహ నిర్వాహకుడు యూదా వంక చూస్తూ, ఇప్పుడేమంటారు? ఇంకా మీరు చెప్పుకోవాల్సిందేమన్నా ఉంటే రాజప్రతినిధుల వారితో చెప్పుకోండి అంటూ వారందరినీ బంధించి యోసేపు ఎదుట నిలబెట్టాడు. యోసేపు, మీరందరూ ఇటువంటి పని ఎందుకు చేశారు అని గట్టిగా గద్దించాడు. అందుకు యూదా నేలపై సాగిలపడి, ప్రభు, మేము నిర్దోషులం అని నిరూపించుకోలేము, అందుకే మా అన్నదమ్ములందరూ మీకు బానిసలు కావడానికి సిద్ధంగా ఉన్నాం అన్నాడు. ఆ మాటలు విన్న యోసేపు క్షణకాలం ఆలోచించి, పానపాత్ర ఎవరి దగ్గర దొరికిందో అతడొక్కడే బానిసగా నా దగ్గరుంటే సరిపోతుంది, మిగిలిన వారందరూ స్వేచ్ఛగా మీ దేశానికి తిరిగి వెళ్ళిపోవచ్చు అన్నాడు. అప్పుడు యూదా చాలా దీనాతి దీనంగా ఇలా వేడుకున్నాడు. ప్రభు, మా తండ్రి తన పంచ ప్రాణాలు చిన్న తమ్ముడు బెన్యామీను మీదే పెట్టుకుని బ్రతుకుతూ ఉన్నాడు. తమ్ముడు మాతో రాలేదు అని తెలిసిన వెంటనే మా తండ్రి మరణిస్తాడు. ఆ పాపం మాకు చుట్టుకుంటుంది. తమ్ముణ్ణి తిరిగి తీసుకొస్తామని మా తండ్రికి మాట ఇచ్చి తీసుకొచ్చాము. కాబట్టి నేను మీకు బానిసనవుతాను. మా తమ్ముడు బెన్యామీన్ను దయతో విడుదల చేయండి అంటూ యోసేపు కాళ్లపైన పడి బ్రతిమలాడాడు యూదా. ఆ మాటలకు యోసేపు గుండెల్లో ఎన్నో రకాలుగా సుడులు తిరుగుతున్న దుఃఖం ఒక్కసారిగా కట్టలు తెంచుకుని.